హలో అండి, అందరికీ నమస్తే. కొంతమంది ఎంత కష్టపడినా సక్సస్ రావడం లేదు అని చాలా బాధపడుతుంటారు. అలాంటి వారికి కొన్ని పరిహారాలు చెప్పారు పండితులు. మనం ఇతరులకు సహాయం చేసే గుణం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దానగుణం కలిగిన వ్యక్తి అన్ని విధాలుగా సుఖ సంతోషాలు అనుభవిస్తాడు. మనమేమి గొప్ప గొప్ప దాన ధర్మాలు చేయకపోయినా పర్లేదు, ఉన్న దాంట్లో ఇతరులకు దానం చేసినా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి అని మన పెద్దలు చెబుతారు. న్యాయపరమైన సంపాదనతో చేసే ఎలాంటి కార్యమైనా సరే మంచి ఫలితాలు ఇస్తుంది అని మన పూర్వీకులు చెబుతారు. మనం మన చేతులతో ఎంత దానం ఇస్తే అంతకు రెట్టింపు ఫలితాలని పొందుతాం. అయితే కొన్నిసార్లు ఎంత కష్టపడినా సక్సెస్ రాకపోగా ఫలితం లేక చాలామంది బాధపడుతుంటారు. అందుకు కొన్ని పరిహారాలు పాటించాలి అంటారు పండితులు. మరి ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుందో తెలుసుకుందాం. మీరు కష్టాల నుంచి విముక్తి పొందాలి అంటే ప్రతిరోజు రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి కొంత పంచదార చెట్టు యొక్క వేర్లలో పోసి నిదానంగా 11 ప్రదక్షిణాలు చేయాలి. అలా చేస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరిస్తూ చేయాలి. ఈ విధంగా చేస్తే కష్టాల నుండి విముక్తి పొందవచ్చు అని మన పండితులు చెబుతారు. కాబట్టి మనమందరూ అలా అనుసరిద్దాం.